അന്നരയ്ക്ക് നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేది నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ముండు బాకీలు వసూలు చేస్తారు ప్రతి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమైన పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కులికి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చదువుతారు ఉద్యోగాలు సాఫీగా సాగునా గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయట ఇంట బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆత్మీయులతో అనుకూలంగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలు చేసి లాభపడతారు దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు ఒక్కొలికి వస్తాయి ఉన్నత అవకాశాలను జార విడవకున్న జాగ్రత్త వహిస్తారు ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరిగిన నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తెలుగును వ్యాపార విస్తరణకు అవరోధాలు తెలుగున కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొన మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది సమాజంలో విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో మెలగాలి ఆర్థికంగా ఎదుగుతారు కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నిలుస్తుంది దైవ అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు బద్ధకం లేకుండా జాగ్రత్త వహిస్తారు శుభ సమయం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు అదేవిధంగా మీ యొక్క కృషి పరిస్థితిని కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలు నెరవేరడం సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బులు జాగ్రత్తగా ఖర్చు చేస్తారు శ్రమ తగ్గుతుంది మన చూసుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు గత అనుభవంతో పనిచేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సూచనలు